Eroje బుద్ధ పౌర్ణమి. అలానే ఈ పౌర్ణమిని వైశాఖ పౌర్ణమి అని కూడా అంటారు. ఈ పౌర్ణమి అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది. అలానే ఈరోజు చంద్రగ్రహణం కూడా ఉంది. కాబట్టి ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి ఈ నిమ్మకాయ ఉప్పు పరిహారాన్ని పాటించి చూడండి. చాలా మంచి ఫలితం ఉంటుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. సహజంగా మన అందరికీ తెలిసినదే ఉప్పు మరియు నిమ్మకాయ ఎంత శక్తివంతమైనదో. నిమ్మకాయ అనేది మనకు ఎంతటి ఘోర పిశాచ వెంటాడుతున్నా వాటి నుండి బయటపడడానికి నిమ్మకాయను ఉపయోగిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఉప్పు కూడా లక్ష్మీదేవతను ఆకర్షిస్తూ ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని ఖచ్చితంగా పొందాలి అనుకునేవారు ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి నేను చెప్పినట్టుగా చేయండి, సరిపోతుంది. సకల సంపదలు మీ సొంతం అవుతాయి. చాలామంది ఇంట్లో చీటికి మాటికి గొడవలు పడుతూ ఉంటారు. అనవసరంగా గొడవల పాలవుతూ ఉంటారు. అంతేకాకుండా ఆర్థిక ఇబ్బందుల్లో చిక్కుకుపోతూ ఉంటారు. సంపద అనేది వారి వద్ద నిలవనే నిలవదు. వారు ఎంత సంపాదించినా ఆ డబ్బు అనేది అస్సలు వారికి అవసరానికి అందనే అందదు. అలాంటిది అంతేకాకుండా వారు ఎంత కష్టపడి శ్రమించి చేసిన డబ్బు అయినా వారి అవసరాలకు అందదు. వారికి తప్పని పరిస్థితుల్లో డబ్బు అనేది వారి కళ్ళ ముందు కనిపించదు. మరి అలాంటి పరిస్థితి మీ ఇంట్లో గనుక ఉంటే, అంతేకాకుండా మీ ఇంట్లో తరచూ మీకు కారణం లేకుండానే అనారోగ్య సమస్యలు వస్తూ ఉన్నట్టు అయితే, అంటే పెద్దవాళ్ళకి కానీ పిల్లలకి కానీ కారణం లేకుండానే అనారోగ్య సమస్యలు తరచూ వస్తున్నట్టు అయితే అలాంటి ఇంట్లో దరిద్ర లక్ష్మి ఉంది, లక్ష్మీదేవి అనుగ్రహం లేదు అని గుర్తుంచుకోవాలి. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం లేని చోట అప్పులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. ఇంట్లో మనశ్శాంతి అనేది ఉండదు, సంపద నిలవదు, సంపాదించడానికి మార్గాలు కనిపించవు. ఎంత కష్టపడి చేసినా మళ్ళీ చిల్లిగవ్వ మిగలదు. ఇక ఇలాంటి ఉంటే గనక ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించండి. ఒకవేళ మీకు ఎలాంటి సమస్యలు లేకపోయినా సరే ఈ పరిహారాన్ని ఈరోజు సాయంత్రం పాటించడం వల్ల ఇకపై అలాంటి సమస్యల్లో మీరు చిక్కుకోకుండా ఉండగలుగుతారు. సంపద అనేది తరిగిపోదు. లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. మీకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులను, ఆర్థిక బాధలను తొలగించుకోవడానికి ఈ వైశాఖ పూర్ణిమ అనేది ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. ఈ వైశాఖ పూర్ణిమ రోజున పూజలకి అద్భుతమైన ఫలితం ఉంటుంది. వైశాఖ పూర్ణిమ రోజున ఎవరు ఏ దోషం నుండి బయటపడాలి అన్నా, ఎవరు ఏ కష్టం నుండి బయటపడాలి అన్నా, ఎవరి కోరికలు తీరాలి అన్నా ఈరోజు లక్ష్మీ నారాయణులను పూజించండి. లక్ష్మీనారాయణులతో పాటు శ్రీకృష్ణుణ్ణి, పరమశివుణ్ణి కూడా పూజించండి.
విష్ణుమూర్తి యొక్క పారాయణం చేయడం వల్ల సకల సంపదలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఇక ఈరోజు మరి ఏ పరిహారం చేయాలి సాయంత్రం ఆరు గంటలకి అనేది తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. నిమ్మకాయ అనేది శక్తి దేవతలకు చాలా ఇష్టం. అంటే కాళీమాతకి, దుర్గామాతకి చాలా ఇష్టమైనవి. ఇక ఉప్పు అనేది లక్ష్మీదేవతకి ఎంతో ఇష్టమైనది. ఈ నిమ్మకాయ అనేది చాలా వరకు నెగిటివిటీని లాగేస్తుంటుంది. ఈ నిమ్మకాయ తినడం వల్ల కూడా ఎంతో మేలు జరుగుతుంది. నిమ్మకాయలో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది. నిమ్మకాయ తినడం వల్ల మనకు సి విటమిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. నిమ్మకాయలో ఎన్నో ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. బరువు తగ్గించుకోవాలి అనుకునేవారు ప్రతిరోజు ఉదయాన్నే వేడి నీటిలో రెండు చుక్కల నిమ్మరసాన్ని పిండుకొని తాగడం వల్ల బరువు తగ్గుతుంది, ఆరోగ్యం అందం కూడా పెరుగుతుంది. ఇక ఉప్పు అయితే మనం ఉప్పు లేనిదే ఏ వంట కూడా చేయలేము. అంతేకాకుండా ఉప్పు, అది కూడా సముద్రపు ఉప్పు అనేది చాలా వరకు దుష్టశక్తిని లాగేసుకుంటుంది. ఇంట్లో దిష్టి దోషాలను తొలగిస్తుంది, ఐశ్వర్యాన్ని పెంచుతుంది, ఆర్థిక ఇబ్బందులను తొలగిస్తుంది. ఇక ఈ ఉప్పు నిమ్మకాయ రెండూ కలిస్తే చాలా మంచి ఫలితం వస్తుంది. ఇక ఇవి ఆరోగ్యపరంగా చూసుకున్నా, ఆధ్యాత్మిక పరంగా చూసుకున్నా, సైన్స్ పరంగా చూసుకున్నా, ఏ రకంగా చూసుకున్నా కూడా ఇవి రెండు కూడా అద్భుత శక్తిని కలిగి ఉన్నవి. అయితే వీటితో పరిహారం అనేది చాలా విశేషం. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకి లేదా ఆరు దాటిన తర్వాత కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. అయితే నిమ్మకాయని వీడియోలో చూపిస్తున్న విధంగా నాలుగు భాగాలుగా, నాలుగు ముక్కలుగా కట్ చేయాలి. ఇలా నాలుగు గుత్తి వంకాయలాగా కట్ చేసి అందులో దొడ్డుప్పు, సముద్రపు ఉప్పు అంటాం కదా, ఆ సముద్రపు ఉప్పుని నిమ్మకాయలన్నింటికీ, ఆ వప్పులన్నింటికీ కూడా పట్టే విధంగా ఆ నిమ్మకాయల్లో ఉప్పు నింపాలి. ఇలా నాలుగు మంచి నిమ్మకాయలను తీసుకోవాలి. అంటే పాడైపోయినవి, పచ్చగా ఉండేవి కాకుండా, ఆకుపచ్చ రంగులో ఉన్న నిమ్మకాయలు కాకుండా పసుపు పచ్చ రంగులో పండు మక్కి మంచి నిమ్మకాయలు, పండుగ మంచిగా ఉన్న నిమ్మకాయలను తీసుకోవాలి. వాటిని గుత్తి వంకాయలాగా కట్ చేయాలి. అందులో ఆ వప్పులన్నింటికీ కూడా ఉప్పుని బాగా దట్టంగా నింపాలి. అంటే ఎక్కడా కూడా తక్కువ అయ్యే విధంగా కాకుండా నిండుగా నింపాలి. అలా నాలుగు నిమ్మకాయల్లో నింపిన తర్వాత ఆ నాలుగు నిమ్మకాయలను కూడా తీసి ఒక నాలుగు ప్లేట్లను తీసుకోండి. అవి చిన్న చిన్నవి స్టీల్ అయినా పర్లేదు. ఆ నాలుగు ప్లేట్లలో ఉప్పును తీసుకోండి.
గుప్పెడు ఉప్పుని, అంటే గుప్పెడుకైనా ఎక్కువైనా పర్లేదు, నాలుగు చిన్న చిన్న ప్లేట్లు తీసుకొని ఆ ప్లేట్లలో ఉప్పుని నింపండి. ఆ ఉప్పు నింపిన ప్లేట్లలో ఈ నాలుగు నిమ్మకాయలను పెట్టండి. అంటే ఒక్కొక్క ప్లేట్లో ఒక్కొక్క నిమ్మకాయను పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీ హాల్ ఉంటుంది కదా, హాల్లో నాలుగు మూలల్లో కూడా ఈ ఉప్పు నింపిన ప్లే ప్లేటు నిమ్మకాయతో సహా పెట్టండి. అలా పెట్టి రాత్రంతా అలానే వదిలేయండి. మరుసటి రోజు ఉదయాన్నే లేచి ఆ నిమ్మకాయలు ఉప్పు మొత్తం కూడా ఒక కవర్లో వేసి ఆ కవర్ని డ డస్ట్బిన్లో వేయండి. ఇలా చేయడం వల్ల దరిద్ర బాధల నుండి చాలా వరకు బయటపడతాము. మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండవు. గొడవలు అనే వాటికి చోటే ఉండదు. ఖచ్చితంగా మీ ఇంట్లో గొడవలు అనేవి ఉండనే ఉండవు. చాలా ఆనందంగా ఆహ్లాదకరంగా గడపగలుగుతారు. ఎందుకంటే ఈ నిమ్మకాయ అనేది కోపం, చిరాకు, ఇంకా దుష్టశక్తుల నుండి కూడా విముక్తి కలిగిస్తుంది. ఇక ఉప్పు అయితే ఉప్పు ఉన్న చోటు నెగిటివ్ ఎనర్జీ ఉండదు. ఉప్పు ఉన్న చోటు లక్ష్మీదేవి ఖచ్చితంగా ఉంటుంది. అమ్మవారికి దొడ్డుప్పు అంటే చాలా ఇష్టం. అందుకే ఈరోజు సాయంత్రం మీరు ఇంటికి దొడ్డుప్పుని కొని తెచ్చుకున్నా కూడా చాలా మంచిది. ఎందుకంటే ఈ పౌర్ణమి అనేది శుక్రవారంతో కలిసి వచ్చింది కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈరోజు మీరు వీలైతే ఒక దొడ్డుప్పు ప్యాకెట్ని తెచ్చుకోండి. ఇంకా మంచి విశేష ఫలితాన్ని పొందగలుగుతారు. మీ సంపద అంతకంత పెరుగుతూనే వస్తుంది. ఈ అద్భుతమైన రోజుని ఎవ్వరు కూడా మిస్ అవ్వకుండా ఖచ్చితంగా దొడ్డుప్పుని తెచ్చుకోండి. దొడ్డుప్పు, మల్లెపూలు, తెల్ల వస్త్రం, అలానే చక్కెర, వీటిలో ఏ ఒక్కటి తెచ్చుకున్నా సరే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ఖచ్చితంగా నడుచుకుంటూ వస్తుంది. మనం ఈ వస్తువులను తెచ్చుకోవడం వల్ల లక్ష్మీదేవిని ఇంటికి తెచ్చుకున్నంత పుణ్యఫలం దక్కుతుంది. ఇక మర్చిపోకుండా మీకు మీరు ఈ వీటిలో ఏదైనా ఒక వస్తువుని ఇంటికి తెచ్చుకోండి. అలానే ఈ ఉప్పు నిమ్మకాయ పరిహారాన్ని మాత్రం మర్చిపోకుండా పాటించండి. చాలా మంచి ఫలితాలు అయితే ఖచ్చితంగా చూడగలుగుతారు.